Hi views, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన రెండు ఘోరమైన ఇన్సిడెంట్లు ఏంటవి? ఒకటి, చీరాల దగ్గర ఈపూరుపాలెంలో బహిర్భూమికి వెళ్ళినటువంటి ఒక యువతిని అత్యాచారం చేసి ఘోరంగా చంపేశారు. రెండు, 4 రోజుల క్రితం అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో 9వ తరగతి చదివిన దర్శినిని ఘోరాతి ఘోరంగా ఇంట్లోనే చంపేసి వెళ్ళిపోయాడు Suresh అనేవాడు. ఈ రెండింటికి మధ్యలో ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి అమరావతి దగ్గర పెనుమాకలో ఒక సభ. అందులో చంద్రబాబు గారు ఒక మాట అన్నారు, ఆడపిల్ల జోలికి వస్తే వాడికి అదే చివరి రోజు అవుతుంది, అసలు ముందు వెనక కూడా ఆలోచించేది లేదు, ఆడపిల్లల రక్షణే మా మెయిన్ కర్తవ్యం అన్నట్టుగా ఆయన చెప్పున్నారు. సో చీరాల దగ్గర ఈపూరుపాలెం ఘటనకు సంబంధించి ఏమైంది, 48 గంటల్లోనూ వాళ్ళని అరెస్ట్ చేశారు. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వాళ్ళు త్వరగా శిక్ష పడేలా చేస్తే సంతోషం. నెక్స్ట్, ఈ రాంబిల్లి ఘటనకు సంబంధించి మనం ఆ రోజు మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా వాడిని ఎన్కౌంటర్ అన్నా చేయాలి, లేదా పట్టుకొని మాకు అప్పచెప్పాలని చెప్పేసి ఆ పిల్ల తండ్రి అడుగుతూ ఉన్నాడు. పోలీసులేమో దీనిని చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ఇచ్చున్నారు, హోంమంత్రి అనిత వచ్చేసి మేము అసలు కట్టుబడి ఉన్నామని చెప్పేసి అంటున్నారు, ఏది రక్షణకు సంబంధించి, ఆడపిల్లల రక్షణకు సంబంధించి. మరి ఇలాంటప్పుడు వీడిని ఎన్కౌంటర్ కనుక చేస్తే ఇంక తిరుగుండదు. ఏం తిరుగుండదు, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నారా వీళ్ళని అంత ఫీల్ అవుతారు అని చెప్పేసి. అయితే చంద్రబాబు స్టైల్ ఎలా ఉంటుందంటే, నేను మీకు గతంలో కూడా చెప్పా, ఎక్కడ కూడా మరలా ఇది వైసీపీలకు వేరేలాగా అర్థమైద్దేమో, సో నార్మల్గా మనకు అర్థమయ్యే భాషలో చెప్తా. మామూలుగా చేతికి మట్టి అంటే కూడా పని కానిస్తాడని చెప్పేసి అనుకుంటాం కదా. చంద్రబాబు నాయుడికి సంబంధించి ఆయన ఏం చేసినా అలాగే ఉంటుంది, అన్ని రూల్స్ ప్రకారం వెళ్తాడు, నో డౌట్. అందులో తనకు కావాల్సిన విధంగానే జరగాల్సిన జరిగేలా చూస్తాడు, ఎక్కడ తన తప్పు అనేది ఉండదు, అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. అలా ఇప్పుడు ఈ విషయంలో కూడా, ఈ Suresh అనేవాడి విషయంలో ఎన్కౌంటర్ చేసి మరలా ఆ కమిటీలు ఈ కమిటీలు ఆ సంఘాలు ఈ సంఘాలు అదంతా తలనొప్పి. ఇలా కాదు, వాడు చావాలి. ఎలా ఉండాలి? అది ఆత్మహత్యలా ఉండాలి. ఈరోజు జరిగింది అదే. నిజమైన ఆత్మహత్య అంటే అయి ఉండొచ్చు, ఒకవేళ కొట్టి చంపారంటే అయి ఉండొచ్చు, లేదా పోలీసులు పట్టుకొని వాడిని చంపేసి అలా చెరువులో పడేసినట్టు అయ్యి ఉండొచ్చు, మేబీ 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 అంతే. కానీ వాడు ఉండడు, గుర్తుంచుకోండి. మరలా చెప్తున్నా, భవిష్యత్తులో కూడా ఏపీలో ఆడపిల్లల మీద కనుక దాడులు చేస్తే అవతల ఉన్నవాడు ఎవడైనా కానీ దొరికాడు అంటే ఇంతే, దొరకలేదు అన్నా ఇంతే.
చాలా లాజికల్గా చెప్తాను నేను, అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పున్నారు ఏమని, ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాదు 1995కి వెళ్ళండి అని అన్నాడు. 1995లో ఎలాగైతే పని రాక్షసుడు లాగున్నానో అలాగే ఉంటా, అప్పుడు ఎలాగైతే రూల్స్ అంటున్నానో అలాగే ఉన్నా, అలాగే ఉంటా. తప్పు చేసిన వాడిని శిక్షించేసిన వెనకడుగు వేసేది లేదన్నారు. 2003లో అలిపిరి దగ్గర క్లైమర్ మీద దాడి జరిగింది, గుర్తుందా మీకు? ఆల్మోస్ట్ చావు బతుకు నుంచి బయటపడ్డాడు ఆయన, భయంకరంగా అసలు రక్తంగానే అవిగని కానీ. హత్యాయత్నం అంటే అది, ఈ కోడికెత్తో గులకరాయిలో కాదు, జగన్ మీద చేసినట్టు కాదు, అది కాదు హత్యాయత్నం. హత్యాయత్నం అంటే ఇవి. జగన్ మీద చేసిన రకం పిల్లల ఆటలు అవి, జగన్ మీద చేసిన పిల్లల ఆటలు, ఈయన చేసింది హత్యాయత్నం, ఈయన మీద చేసింది. ఎందుకు తెలుసా? ఆ మధ్యలో ఫ్యాక్షనిస్టుల్ని, నక్సలైట్లని ఎక్కడెక్కడ ఏరి వేసుకుంటా పోయాడు ఈ మనిషి అయితే అసలు. అటువంటి వాడు చంద్రబాబు నాయుడు. సో అటువంటి అప్పుడు ఆడపిల్లల విషయంలో ఒక రకంగా బచ్చాగాళ్ళు వీళ్ళనట్టు వదిలిపెడతాడు అసలు. గుర్తుంచుకోండి, భవిష్యత్తులో కూడా ఆడపిల్లల మీద దాడి చేయాలంటే వణకాలి. దాడి చేశాడంటే ఇక వాడు ఉండడు. వాడు కూడా ఆత్మహత్య చేసుకుంటాడా, లేదన్నప్పుడు ప్రకృతే వాడిని చంపేసిద్దా, ఇంకేదైనా శక్తులా తెలియదు. అన్ని చూసి మన చట్ట ప్రకారం అన్ని రూల్స్ గానే ఉంటాయి. ఇప్పుడు వీడి విషయంలో వచ్చేసారు Suresh గారు, ఈ కొప్పుగొండ పాలెంలోనే ఆ ఊరు శివారులో వచ్చేసి ఉబ్బిపోయి ఉన్నాడు. అంటే ఆ పక్కన ఉన్నటువంటి చెరువులో పడ్డాడని చెప్పేసి అంటున్నారు. ఆడే ఆత్మహత్య చేసుకున్నాడు, పడిపోయాడని అంటున్నారు. బాడీ పోస్ట్ మార్టంకి వెళ్ళింది. ఆబ్వియస్లీ పోస్ట్ మార్టం కూడా ఏమొచ్చింది, ఒంటి మీద చిన్న గాయం లేదు. వాడే ఇంకా ఎటు వెళ్ళినా సరే మొత్తం జల్లెడ పడుతున్నారు. 12 బృందాలుగా పోలీసులు ఉన్నారట. ఊర్లో నా మీద కోపంగా ఉన్నారు, కష్టం ఇంకా చావటం తప్ప గత్యంతరం, వాడే చచ్చిపోయి ఉండవచ్చు. సో ఫైనల్ కంక్లూజన్ నేను ఇచ్చేది ఇదే, ఎందుకంటే పోస్ట్ మార్టంలో వచ్చేది కూడా అదే. బట్ చెప్తున్నా గుర్తుంచుకోండి, చంద్రబాబు తాలూకు ఎన్కౌంటర్లు అంటే ఇలాగే ఉంటాయి. వాడంతట భయపడన్నా చావాలి, లేదా ప్రకృతిలో ఏదైనా శక్తి వాడిని చంపడం అన్నా చేస్తుంది. వాడైతే ఉండడు, ఇది మాత్రం గుర్తుంచుకోండి.